మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడు నేను ఈ రోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అంటే, ప్రొద్దు నుంచి రాత్రి దాకా నేనేం చేశాను అనేది ఒక చిన్న మినీ వ్లాగ్ లాగా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పూలు కట్టడానికి రెడీ అయ్యాను అనుకుంటున్నారా? ఇది ఎప్పుడు ఏంటి అనేది చెప్తా. దానికన్నా ముందుగా ప్రొద్దు ప్రొద్దున్నే ఇదిగో చీరని ప్లీటింగ్ చేయడానికి రెడీ అయ్యాను. ఇదిగో ఇంత చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేశాను. మరి ఆ వీడియో మన యూట్యూబ్ ఛానల్లోనే అదేనండి, నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో అప్లోడ్ చేశాను. ఈ హెన్నా హెన్నా ప్యాక్ చేయటమే కాదు, ఇదిగో ఇలా హెన్నా పెట్టడం కూడా చేసేసాను. మరి ఈ వీడియో ఎక్కడుంది? మన నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంది. ఆ తర్వాత పెళ్లికి వెళ్ళటానికి రెడీ అవుతూ ఆ పూలమాల కట్టాను అని అనుకుంటున్నారా? అవునండి. దానికన్నా ముందుగా ప్రొద్దున్న నిద్ర లేసిన కాడి నుంచి నిద్రపోయేదాకా ఏంటి అన్నది ఒక చిన్న మినీ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటాను అని ముందుగానే చెప్పాను కదా. కొంచెం అంటే కొంచెం దోశల పిండి ఉంది. చక్కగా దోశ వేయటానికి రెడీ అయ్యాను. ఎన్ని దోశలు వేసాను అనుకుంటున్నారు చెప్పండి? చక్కగా పేపర్ దోశలాగా కొంచెమే కొంచెం పిండి ఉంటే ఇదిగో ఇట్లా పేపర్ దోశలాగా వేసేసాను. చూస్తే ఎలా ఉంది? హోటల్లో దోశలాగా అనిపించింది కదా. మ్మ్. కాకపోతే చట్నీ ఏం చేయలే, ఎందుకంటే ఒకటే ఒక దోశకి చట్నీ ఏం చేస్తాం, అవునా కదా? అలానే కొంచెం అంటే కొంచెం గోధుమ పిండి ఉండ అదే గో చపాతీ చేసుకోవటానికి గోధుమ పిండి కొంచెమే ఉంది. ఒక్క చపాతీ చక్కగా ఒక చపాతీ చేసుకున్నాను. ఆయిల్ వేసి మంచిగా, అదేనండి దోశ అయితే దోరగా కాల్చామని చెప్తాం. మరి ఈ చపాతీని ఎలా కాల్చుకోవాలి? చక్కగా నాలుగు వైపులా కాలేటట్టుగా కాల్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. ఈ కారం వేసుకున్న దోశ భవానికి ఇస్తున్నాను, ఆ చపాతీ నేను తినేసేస్తున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ ఈ పని చేస్తూనే ఆలోచన వచ్చేసింది, ఎం మీగడ తీయాలి, మజ్జిగ చేసుకోవాలి. మీగడ మజ్జిగ ఇంకోసారి ఎప్పుడైనా ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఈ రోజు ఈ వీడియోలో మీగడని మజ్జిగ అది వెన్నపూస చేయటం లేదు. చూడండి వెన్నపూస ఎంత చక్కగా ఎంత బాగా వస్తుంది, పాలు ఎలా కాయాలి ఏంటి అనేది తెలుసా? ఆల్రెడీ కొన్ని వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లోనే ఎప్పుడో అప్లోడ్ చేశానండి. మళ్ళీ ఇంకొకసారి అవకాశం ఉంటే ఈ పాలు కాసే విధానం వల్లే ఇదిగో ఇంత మందంగా మీగడ వస్తుంది. ఆ విషయం మీకు ఎంతమందికి తెలుసు? తెలుసా? సరే, మన ఛానల్లోనే అప్లోడ్ చేశాను కాబట్టి అవకాశం ఉంటే చూడండి, లేదంటే నెక్స్ట్ టైం ఇంకొకసారి ఎప్పుడైనా ఈ పాలు కాసే విధి విధానాల గురించి ఒక్కసారి మీతో షేర్ చేసుకుంటాను. చూసారా మేగడి ఎంత మందంగా వచ్చిందో? ఈ డబ్బా నిండిందాకా మేగడిని తీస్తూనే ఉంటాను. అది నాలుగు రోజులవని, వారం రోజులవని, పది రోజులవని, మాక్సిమం వన్ వీక్ లో ఈ డబ్బా నిండిపోద్దండి. అప్పుడు చక్కగా మజ్జిగ చేసేసుకోవడానికి రెడీ అవుతున్నాను. మ్మ్, మేగడిని తీసి పక్కన పెట్టేసేసానా. ఇప్పుడు జామకాయలు కోయటానికి ఒకటా రెండా మూడా నాలుగు, అబ్బబ్బబ్బబ్బబ్బా ఎన్ని పనులండి. ఇందాక చెప్పింది అదే, మనం పని చెయ్యాలే కానీ మన చుట్టూ మనతో పాటే బోల్డ్ అన్ని పనులు ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు అంటూ ఎన్నో జామకాయలు. మా భవాని, మా రామలక్ష్మి ఇద్దరు. రామలక్ష్మి ఎవరు? కొత్తగా వచ్చేసింది కదా వీడియోలకి. <laughs> భవానీ వాళ్ళ మేనగోడలేనండి ఈ రామలక్ష్మి. మంచిగా మంచి పిల్ల, మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటుంది, మంచిగా చదువుకుంటుంది.
ఈ మధ్య చదవటల ఈ పిల్ల వాళ్ళ అత్త వాళ్ళ అత్తకి తోడుగా వస్తూ అప్పుడప్పుడు ఇదిగో ఇలా మెరుపు తీగలాగా కనిపించి వెళ్ళిపోతుంది. జామకాయలు, జామకాయలా నేనా అన్నట్టు ఎక్కువ జామకాయలున్నాయి. ఆ జామకాయలన్నీ రోజు ఒక్కసారి అన్నట్టు పాపం మా భవాని కష్టపడి కోసి తను నాలుగు కాయలు తీసుకొని నాకు ఒక నాలుగు కాయలు ఇస్తే నేను ఇంకా తెలిసిన వాళ్ళకి ఇంకో నాలుగు కాయలు అంటూ అలా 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 పంపిస్తున్నానా. కరివేపాకు కోసుకున్నాను, మామిడికాయలు కోయించేసాను. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? హ్మ్, మునక్కాయలు. ఈ మునక్కాయలు చూసారా? లేతగా ఉన్న మునక్కాయలు బంధువులకి హైదరాబాద్ పంపించడానికి రెడీ అయ్యాను. కరివేపాకు, అలానే ఆ ముదిరిన అదేనండి ముదిరిన మునక్కాయలు ఉన్నాయి చూసారా? ఈ ముదిరిన మునక్కాయలతో చక్కగా రసం పెట్టాను. మీరు ఈ రసం ఎలా చేశాను ఏంటి అనేది తెలుసుకోవాలన్న ఆలోచన వచ్చేసింది. ఏంటి మునక్కాయలతో రసమా అన్న ఆలోచన వచ్చేసిందిగా. అవునండి, మునక్కాయలతో రసం సూపర్ సూపర్ సూపర్గా ఉంటదండి. సూపర్గా ఉన్నది కూడా ఆల్రెడీ చేశాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేసేసాను. డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. నచ్చితే మీరు కూడా చక్కగా ఆ మునక్కాయ రసం పెట్టుకొని తాగేసేసి అదే అన్నంలో తినండి, తాగండి. సూప్గా కూడా తాగితే మనకి ఎముకలకి పుష్టి, అదే పుష్టి అని అంటారు కదా, అలానే బలము ఉంటుంది. అలానే కాల్షియం, ఐరన్ ఎన్ని రకాల మునక్కాయలు మునగాకుతో మనకు ఉపయోగము. అలా అయిపోయింది. అంతేనా? మామిడికాయ ఎప్పటిదో మామిడికాయ నెల రోజులైనా కూడా గట్టిగా ఉన్న ఈ మామిడికాయ చూసారా? ఈ మామిడికాయతో పులిహోర ఒకవైపు చేస్తూ, ఇంకోవైపు మటన్ కర్రీ చేస్తూ, మటన్లో మామిడికాయ వేసి ఎప్పుడైనా మీరు వండారా? ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. పెద్ద పెద్ద ముక్కలు కోసి కూర అయిపోతున్న టైంలో అప్పుడు దించే ముందు వేసి అలా అలా కలిపి పెడితే ఆ వేడికి మగ్గిపోయి కూర భలే ఉంటుందండి. చేసుకొని చూడండి. అటు మటనా ఇటు మామిడికాయ అన్నది కూడా తెలియనంత టేస్టీగా ఉంటది. ఇలా ఒకటి తర్వాత ఒకటి ప్రొద్దునుంచి పనులు చెప్పాను కదా మీకు మినీ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను అని చెప్పి. ఇప్పుడైతే పూల మాలలు కట్టు మాల కట్టడానికి రెడీ అయ్యాను. నెట్ జడలు, పూలమాలలు ఎన్నో వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్ అదేనండి నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇప్పుడైతే పెళ్లికి వెళ్ళాలని ఆలోచన వచ్చిందో లేదో తడవు అలా పూలు తెప్పించేసుకున్నాను. ఇదిగో ఇలా ఇంకొక అరగంటలో పెళ్లికి వెళ్ళటానికి ప్రిపేర్ అవుతూ ఇదిగో ఈ పూలమాల కట్టేసేసుకొని ఆ తర్వాత రెడీ అయ్యి వెళ్ళాలి. ఆ మీకు ఎవరికైనా ఈ పూల మాలలు నేర్చుకోవాలన్న ఆలోచన కనుక ఉన్నవాళ్ళు ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేస్తే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానని. నచ్చితే కావాలి అనుకుంటే నేర్చుకోవచ్చు. అలానే ఈ ఈ సీజన్ కాని సీజన్లో ఈ మల్లెపూలు చూసారా? ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు పూలు వస్తున్నాయి. కానీ సీజన్లో వచ్చిన పూలకి ఇప్పుడు వచ్చిన పూలకి చాలా చాలా తేడా ఉంటుందండి. బుజ్జి బుజ్జి పూలు, పిచ్చి పిచ్చి పూలు అన్నీ ఏరేసేసి చక్కగా మొదటి పువ్వు ఏ సైజులో కట్టానో చివరి పువ్వు కూడా అదే సైజులో కట్టేసేసానా. అలానే ఈ పూల మాలకి మామూలు మాలకి పెట్టుకున్నట్టుగా స్లైడ్ కనుక పెట్టుకొని తలకు పెట్టుకుంటే అస్సలు నిలవదండి, జర్రని జారిపోతా ఉంటది. అందుకని నేనేం చేస్తున్నాను చూస్తున్నారా?
ఆహ్, స్లైడ్స్ రెండు, రెండు స్లైడ్స్ సెట్ చేసి, ఆ తర్వాత తలకు పెట్టుకోవటానికి ప్రిపేర్ అయ్యేటట్టుగా చక్కగా సెట్ చేసుకుంటున్నానా. ఎలా ఉంది నేను అప్‌లోడ్ చేసిన ఈ మినీ వ్లాగ్, మల్లెపూల వ్లాగ్ బావుందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. ప్రొద్దున్నుంచి సాయంత్రం దాకా ఏమేం పనులు ఎలా చేశాము, మనం పని చెయ్యాలే కానీ మన చుట్టూ ఎన్నో పనులు మనతో పాటు ఉంటాయి కదా! అందుకే చెప్పింది. Mini vlog, mini vlog, mini vlog. చూసారా ఈ పూలన్నీ పక్కన పెట్టేస్తున్నానా, ఆ కవర్‌లో పూలు చక్కగా ఫ్రిడ్జ్‌లో పెడుతున్నాను. ఇంకొక రోజు, ఇంకొకసారి, ఇంకొక రెండు రోజుల తర్వాతైనా కట్టుకోవచ్చు. అలానే ఆహ్, ఈ మిగతా పూలని అలా వదిలేస్తున్నాను. మళ్ళీ కొత్త వీడియో, కొత్త మినీ వ్లాగ్‌తో మళ్ళీ రెడీ అవుతాను.